Tirupati జిల్లా వెంకటగిరి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త neduramalli ramakumar reddy వాకాడులోని వారి నివాసంలో విలేకరుల సమావేశంలో మాట్లాడారు. రెండు వేల ఇరవై ఏడులో జమిలీ ఎన్నికలు వస్తాయని, ఆ ఎన్నికలకు వైసీపీ పూర్తి మద్దతు ఇస్తుందని చెప్పారు. ఈ సందర్భంగా ఆయన మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు కొడవలూరు దామోదర్ రెడ్డి, దేవారెడ్డి నాగూర్రెడ్డి, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
బాధ్యతారహిత ప్రభుత్వం. ఒకరి మీద ఒకరు మాట్లాడుకోవటం, కూటమి ఉందంటే ఒక పార్టీ ఒక రకంగా, ఇంకో పార్టీ ఇంకో రకంగా. గ్రౌండ్ లెవెల్లో అరాచకాలు, అక్రమాలు, ఆక్రమణలు ప్రతి దగ్గర ఇదే. పోలీసు వ్యవస్థకి, రెవెన్యూ వ్యవస్థకి మీరు ప్రజల కోసం ఉన్నారు, ప్రజల కోసం పనిచేయాలి. న్యాయం చేయలేకపోయినా అన్యాయం చేయొద్దు, తేడా గమనించండి. న్యాయం చేయలేకపోయినా అన్యాయం చేయొద్దు. రేపు ఇబ్బందుల్లో పడతారు మీరు. పనిచేసేది మీరు, సంతకాలు పెట్టేది మీరు. జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టంగా చెప్పారు, రేపు ప్రభుత్వం మారినప్పుడు తప్పు చేసిన ప్రతి ఒక్కరిని శిక్షిస్తామని. ప్రజాప్రతినిధులు తప్పించుకోవచ్చేమో, ప్రజల కోసం పనిచేయండి అని మరొకసారి విజ్ఞప్తి చేస్తుందా? ఆయన జోబులోంచి డబ్బులు తీసిస్తున్నాడా అన్న చంద్రబాబు నాయుడు, ఇది గవర్నమెంట్ డబ్బులు, మీ డబ్బులేనా అన్న ఆయన, దానికన్నా అధికంగా ఇస్తామన్న ఆయన ఉన్నదాన్ని కూడా మానేశాడు. ఉదాహరణ అమ్మఒడి, కుటుంబానికి ఒకరికే ఇస్తున్నాడు చంద్ర జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు నాయుడు ఏమన్నాడు, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి. చాలా పాపులర్ అయింది, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు అని.
అసలుకే ఎగనామం. ఇది వరకు నిరుద్యోగ భృతి రెండు వేలు అన్నాడు, ఎగ్గొట్టాడు. దాన్ని పెంచి మూడు వేలు చేశాడు. అంటే అది ఇవ్వంది కదా, ఆయన స్వభావం అది, అదే ఎగ్గొట్టాడు. పచ్చ పద్దెనిమిది సంవత్సరాలు వస్తే అమ్మాయికి నెలకు పదిహేను వందలు అన్నాడు, దాని ఊసే లేదు. రైతులకి జగన్మోహన్ రెడ్డి ఇచ్చేదానికన్నా ఎక్కువ ఇస్తా అన్నాడు, అది లేదు. ఇంటికి మూడు సిలిండర్లు అన్నాడు, ముప్పై కండిషన్స్ పెట్టాడు, ముప్పై కండిషన్స్ పెట్టాడు. మళ్ళా ఫైనల్గా ఏంటి, ముందర మీరు డబ్బు కట్టండి తర్వాత నేను ఇస్తాను అంటున్నాడు. అది నీరు గారిపోయింది. ఫ్రీ బస్ అన్నాడు, ఇంతవరకు ఊసే లేదు. ఇంకేం మాట్లాడాలా ఈ కూటమి ప్రభుత్వం గురించి? పోయినసారి పుష్కరాల్లో ముప్పై మంది చనిపోయారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.